Hi friends, welcome back to my channel Sahu four one four. బాగున్నారా? మనమైతే ఎల్లమ్మ పట్నాల కార్యక్రమాలు అయితే రోజు చేసుకుంటున్నాం కదా, దాంట్లో భాగంగానే లాస్ట్ది ఈరోజు ఎల్లమ్మ బోనాలండి. మొదటి రోజైతే పోషమ్మ బోనాలు చేసుకున్నాము. దాని తర్వాత పుట్టకు దనిపోయడము, ఘటంకుండ అవన్నీ కార్యక్రమాలు చేసుకున్నాం కదా. ఈరోజు లాస్ట్ ఎల్లమ్మ బోనాల కార్యక్రమం అయితే జరుగుతుందండి. దీనిలోనే ఎల్లమ్మ బోనం అయితే చేస్తున్నాను. ఈరోజు పోషమ్మ బోనం అయితే సేమ్ ఎలా చేసుకున్నామో అదేవిధంగా ఎల్లమ్మ బోనాన్ని కూడా ముందు వండుకుంటున్నాను. పోషమ్మ బోనాల రోజు అయితే పరమాన్నం అయితే వండుకున్నాం కదా. ఈరోజైతే పసుపు అన్నం వండుతాము. కొత్త బియ్యంలోనే బియ్యము పసుపు వేసి వండుకుంటాము. బోనం అయితే అయిపోయిందండి వండడము. ఇప్పుడు పూదించుకుంటున్నాను బోనంను. మొన్నట్లాగానే ముందుగా పూతగంధంతో మంచిగా అలంకరించుకొని అన్ని రంగుల బొట్లతోనే ఎల్లమ్మ తల్లికి అన్ని రంగుల బొట్టులతోనే మంచిగా పెద్ద పెద్దగా కుండ చుట్టూ బొట్లు అనేది పెట్టుకుంటున్నాను. చాలా ఇష్టం అండి ఎల్లమ్మ తల్లికి ఈ విధంగా అన్ని రకాల బొట్లతోని పెట్టుకోవడం అని అలంకరణ. ఎల్లమ్మ తల్లి విగ్రహం కూడా కుండ మీద అలాగే వేసుకుంటున్నానండి. మేమైతే అన్నీ ఎల్లమ్మ పట్నాలప్పుడు ఇదే విధంగా చేసుకుంటాము. మీ సైడ్ కూడా ఈ కార్యక్రమాలను ఎలా విధంగా చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా వేపాకులతోని దండాలుకొని కుండ చుట్టూ అయితే మంచిగా పెట్టుకుంటున్నాం. వేపాకులు అనేది చాలా ముఖ్యమండి. ఎంత మనము పెయింట్ అన్ని కలర్లతో ఎంత చేసుకున్నా కూడా నిజంగా అయితే ఇలా కలర్ల బొట్లతోని మంచిగా అలంకరించుకొని వేపమాలలతోని కట్టుకోవడమే చాలా ఇష్టము దేవతకు. బోనం పూదించుకోవడం అయిపోయిందండి. ఇప్పుడైతే తీసుకెళ్ళడానికి అయితే రెడీ చేసుకుంటున్నాము. బోనం అయితే తీసుకెళ్తున్నాము. ఇప్పుడు వర్షం పడింది, చాలా వర్షం పడింది, అందుకే కొంచెం లేట్ అయింది బోనం తీసుకెళ్ళడము. వీళ్ళే అండి మనకు బోనము అంతా పూజ చేసి బోనాన్ని తీసుకే లేపుతారు. బైండ్లోళ్ళు వీళ్ళు మా దగ్గర బైండ్లోళ్ళే ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. మీ సైడ్ ఎవరు చేస్తారో కూడా కామెంట్ చేయండి.
చాలా వర్షం పడుతుందండి, గాడుపు దువారము, చాలా వర్షము, కరెంటు లేదు. అందుకే చూడండి ఎంత చీకటిగా ఉందో. చాలా లేట్ అయిపోయింది తీసుకెళ్ళడము. గుళ్ళోకి అయితే వచ్చినామండి. వచ్చే ముందు చూడండి బోనాలన్నీ గుళ్ళోకి అయితే దేవత దగ్గరకు చేరుకున్నాయి. మధ్యలో వచ్చే దారిలో దేవుళ్ళు వచ్చేయి ఆ శోభాయాత్ర అవన్నీ వీడియో తీద్దామనుకున్నాను, కానీ ఫుల్ వర్షం పడింది. వర్షం కారణంగా వాతావరణం సపోర్ట్ చేయలేక తీయలేకపోయానండి. బోనాలు అయితే గుడికి చేరుకున్నాయి. అందరూ ఒక్కొక్కరిగా తీసుకొచ్చిన బోనాలను అయితే దేవత ముందు దింపేస్తున్నాము. ఈ పెద్ద బోనాలు దేవతలు దేవుళ్ళు వచ్చిన వాళ్ళు తీసుకొచ్చిన బోనాలను అయితే గుళ్ళో విగ్రహం ముందే దేవత దగ్గరనే పెడతారు. మిగిలినవన్నీ హాల్లో పెట్టడం జరుగుతుందండి. అందరూ ఒక్కొక్కరుగా వచ్చి నిదానంగా మంచిగా దేవత దగ్గర మొక్కుకొని ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి చేసుకునే ఈ కార్యక్రమం అయితే మళ్ళీ ఐదు సంవత్సరాలు గుర్తుండే విధంగా చాలా ఘనంగా చేసుకుంటామండి. ప్రతి ఒక్కరూ ఎక్కడున్నా ఏ ప్రదేశంలో ఉన్నా కూడా దీనికైతే తప్పకుండా ఊళ్ళోకి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంట్లో మంచిగా చుట్టాలతోనే కలకలలాడుతూ చాలా సంతోషంగా జరుపుకుంటామండి దీన్నైతే. ఈ రాత్రంతా బోనాలు ఇక్కడే ఉంటాయి. రాత్రి మొత్తం దేవతకు సంబంధించిన కార్యక్రమాలు, పట్నం వేయడము, ప్రతి ఒక్కటి అన్ని కార్యక్రమాలు చేస్తారు దేవుని దగ్గరనే. రాత్రి నుంచి మొదలు పెడితే రేపు తెల్లారే వరకు అన్ని కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయండి. ఇంటి దగ్గరనైతే మేము దుర్గాదేవికి కొలుచుకుంటున్నాము, దుర్గాదేవిని అయితే చేసుకుంటున్నామండి.
ప్రతిసారి ఎల్లమ్మ జాతరలోనే మేము ఇది చేసుకోవడం జరుగుతుంది.
అమ్మవారి దుర్గమ్మ బాలవ దేవత హరి మాయల దేవత. ఇది ఆ మాదండి బాలనే సెల్లే లోకాల దేవినే మాయల మాతనే. మరి అమ్మవారు దుర్గమ్మ ఎల్లాటలాడింది, ఎల మాయలాడింది బాలవ దుర్గమ్మ బంగారి ఆట. ఆకులు పౌనసిరాకులు దొర మీద ఉన్నాయి జొన్నాకులు, దొర మీద ఉన్నాయి జొన్నాకులు. రవరక్ష పిల్లల రాణి వడ్డారణ మందపరమ శ్రీ దుర్గమ్మకు, మందపరమ శ్రీ దుర్గమ్మకు అక్షంతలు ఎయ్యరంట దేవికి హారతులు ఇయ్యరంటో, మరి అక్షంతలు ఎయ్యరంట దేవికి హారతులు ఇయ్యరంటో.
అవి అల్లయి మంగళాతులు. ఆగో ఈ పిల్లగాళ్ళు ఇద్దరికి ఎత్తుర్రు. ఇగో ఈయనకు గీనకు ఎత్తుర్రు. మీరు బొట్టట్టుగా పెట్టుకోవాలి కానీ ఇగో ఇలా ముద్దరయ్యారు. ఈ పిల్లగాళ్ళు ఇద్దరు మీరు ఇటు రానాని మీరు అద్దు.
తల్లి అరకదు బరకదు ముట్టి వీళ్ళు ఇడిచిపెట్టగానే మీరైతే పట్టుకోరు. తల్లి అరకదు బరకదు ముట్టి ముత్యాలు పట్టిన బంగారం గుడ్డు గోల పిల్ల జల్ల పాడి పంట అన్ని చల్లగుంటే తల్లి ఐదేళ్ళకి నిన్నెత్తుకుంటాం తల్లి, నిన్నెత్తుకుంటాను తల్లి, నన్ను ఎత్తుకో. కోరిక మీతోనే పని లేదు. బోనం ఎత్తుకొని.
ఇగో గీ పిల్లగాళ్ళకి వెయ్యరు, ముద్దరయ్యరు.
మంచి మొక్కురు రై.
ముద్దరేస్తారు వాళ్ళకి.
ఇది కూడా అచ్చులు కొట్టు.
ఇద్దరు కొడతారు వాళ్ళకి, ఇద్దరు కొడతారు కానీ ఇంతే.
ఇగో చూడండి, ఈ మేకతోనైతే దుర్గాదేవికి మొక్కుకొని మంచిగా జట్ట బట్టి దుర్గాదేవికి అయితే మొక్కు తీర్చుకుంటున్నామండి దీంతో. మళ్ళీ రేపైతే ఎల్లమ్మ తల్లికి సంబంధించిన దావత్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో దాన్ని అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.